మైసూరు గ్రామం పుల్లేపూడి రేల కాలువ చేలోకి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటుంది. వానొస్తే వారం రోజుల దాకా చేలోకి వెళ్ళడం లేదు. తర్వాత పక్కన దగ్గర దగ్గర నూట యాభై ఎకరం ముంపుకు గురవుతుందండి. ఒకవేళ ఇప్పుడు దాటిన వరిసేలు కోసిన తర్వాత పంటలో కొట్టుకుపోతుందండి. గేదెలకి నీళ్లు అడతాక కానీ మేత వేస్తాక కానీ వెళ్ళే అవకాశం లేదండి. ఇప్పుడు కాలువ వస్తే వారం రోజులు తగ్గదండి. లేదంటే గణపురం నుంచి తిరిగి రావాల్సి వస్తుంది. అలా రావాలంటే దగ్గర దగ్గర పదిహేను కిలోమీటర్లు లెక్క వస్తుందండి. ఇది మా పరిస్థితి. మాకు ఈ కలవర్ట్ కట్టి ఈ కాలువ ఇటు వంద మీటర్లు ఇటు వంద మీటర్లు బాగు చేసి మాకు రైతులకు ఇబ్బంది లేకుండా చేయవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు బొడ్డు దుర్గారావు అండి. పుల్లేపూడి రెవెన్యూ, శ్రీనివాసపురం, పుల్లేపూడి పొలాలు ఒక నూట యాభై ఎకరం వరి మునిగిపోతుంటుంది రాళ్ళ కాలువకి. ఇది ఒక కిలోమీటర్ లెక్క దీన్ని బాగు చేయాలండి కాలువని. ఎప్పుడు ఇలాగ పంట పాడైపోతుందండి. చిన్న సన్నకారు రైతులు అర ఎకరం, ఎకరం, రెండు ఎకరాల లోన్ రైతులేనండి వీళ్ళంతా చిన్న సన్నకారు రైతులు. ఎస్సీ, బీసీ, ఎస్టీలు కూడా ఉన్నారండి ఈ కాలువ మీద, ఈ పొలాల మీద. ఈ పొలం ఒక పదిహేను వందల ఎకరానికి దారండి ఈ కాలువ. ఈ కాలువ ఒక పదిహేను వందల ఎకరానికి దారి దారి వెళ్తుందండి గణపురం దాకా. దీని మీద ఏమాత్రం వర్షం పడినా బోళ్ళంత నీళ్లు నిలిచిపోద్దండి. వ్యవసాయానికి ఇబ్బంది అండి. ఆడకూలోళ్ళు వెళ్తా చాలా ఇబ్బంది పడుతున్నారండి రైతులు. వ్యవసాయం కూడా దీనివల్ల పశువులకి మేత ఉండలేదండి, పశువులకి వెళ్ళి మార్గం ఉండలేదండి. మొత్తం అంతా వ్యవసాయానికి సగం పొలం పుల్లేపూడికి, శ్రీనివాసపురం, మైసన్నగూడెం వీటికి సంబంధించిన పొలాలు ఎక్కువ సగం పొలం ఈ దారికే వెళ్ళాలండి. దీనివల్ల రైతులందరూ చాలా బాగా ఇబ్బంది పడుతున్నారండి.
శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈ రోజు జంగారెడ్డిగూడెం మైసన్నగూడెంలో ఇవాళ రాళ్ల కాలువ పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇక్కడ మేము రైతు సంఘంగా ఈ తుఫాన్ వల్ల జరిగిన పంట నష్టాలని పరిశీలించడం కోసం ఇవాళ గ్రామాలన్నీ కూడా పర్యటన చేయడం జరుగుతా ఉన్నది. అందులో భాగంగానే మైసన్నగూడెం వస్తే ఇక్కడ ఏదైతే రాళ్ల కాలువ ద్వారా నీళ్లు నిలిచిపోయి కిందకు మురిగెళ్లే మార్గం లేక మొత్తం అంతా కూడా ఏదైతే వీళ్ళు పొలాలకు వెళ్లే మార్గం దారి రోడ్డు ఉన్నదో అదంతా కూడా మునిగిపోయిన పరిస్థితి ఉన్నది. దీంతో దాదాపు పదిహేను వందల ఎకరాలకి వెళ్లే మార్గం లేక రైతులు పొలాలకు వెళ్ళలేక అటు రెడ్డి గణపురం చుట్టూ పదిహేను కిలోమీటర్లు వచ్చి వెళ్లే పరిస్థితి లేక కనీసం దూడలకి గడ్డి కోయడానికి కూడా మార్గం లేక ఇవాళ రైతులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. గత అనేక సంవత్సరాల నుంచి ఈ రాళ్ల కాలువ వలన రైతులు ఇబ్బంది పడుతున్న ఈ సమస్య పరిష్కారం కావడం లేదు. ప్రధానంగా ఈ రాళ్ల కాలువ మీద ఇక్కడ ఈ ప్రాంతంలో కల్వర్ట్ నిర్మాణం చేయాలి. రెండోది ఏదైతే మొత్తం మూసుకుపోయి మొత్తం చెత్తా చెదారం అట్లా మొక్కలతో నిండిపోయిన రాళ్ల కాలువని బాగు చేయడం ద్వారా మురుగంతా కూడా సాఫీగా కిందకెళ్లే మార్గాన్ని ఆ రకంగా బాగు చేయకపోతే గనక ఈ రకంగా ప్రతి సంవత్సరం ఒక మోస్తరు వర్షం వస్తేనే రైతులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. రెండోది తమ పొలాలకు వెళ్లే రోడ్డు కూడా పాడైపోయిన పరిస్థితి ఉన్నది. పంటలు తెచ్చుకోవాలని చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. రోడ్డు కూడా వెంటనే నిర్మాణం చేయాలి, బాగు చేయాలని చెప్పేసి కూడా మేము రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. రెండోది ఈ రాళ్ల కాలువ వలన ఈ వాటర్ అంతా కూడా నిలిచిపోవడం వల్ల పంటలన్నీ కూడా ముంపు గురవుతా ఉన్నాయి. ఇప్పటికే దాదాపు రెండు వందల ఎకరాలు ముంపులోనే ఉంది. ఈ పంట అంతా కూడా నిలబడి కనపడుతున్నా సరే సుంకంతా రాలిపోయి పంట దిగుబడి వచ్చే పరిస్థితి లేదు. మొత్తం పంట అంతా నష్టంలో ఉంది. కాబట్టి ఈ పంట నష్టాలను కూడా నమోదు చేసి నష్టపోయిన రైతులు కూడా నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి కూడా మేము రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. కాబట్టి రాళ్ల కాలువను బాగు చేయడం, కల్వర్ట్ నిర్మాణం చేయడం, రోడ్డు నిర్మాణం చేయడం, పంట నష్టపోయిన రైతాంగానికి నష్టపరిహారం చెల్లించడం, ఇట్లాంటి సమస్యల్ని వెంటనే పరిష్కారం చేయాలి. లేని పక్షంలో రైతు సంఘంగా ఈ సమస్య మీద ఆందోళన చేపడతామని, అలాగే గౌరవ ఎంఆర్ఓ గారికి, అట్లాగే ఆర్డీఓ గారికి, ఇతర ప్రజాప్రతినిధులకు కూడా వినతి పత్రాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. అవసరమైతే ధర్నా కార్యక్రమాలు కూడా చేస్తాము. కాబట్టి వెంటనే అధికారులు, ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు స్పందించి ఏదైతే గతంలో కూడా ఇక్కడ కల్వర్ట్ నిర్మాణానికి కానీ లేదా కాలువ బాగు చేయడానికి కానీ ఎస్టిమేషన్ వేసిన పరిస్థితి కూడా ఉన్నది. దానికి తగిన నిధులు కేటాయించి వెంటనే బాగు చేసి ఇక్కడ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము రైతు సంఘం తరపున విజ్ఞప్తి చేస్తాం. రాళ్ల కాలువను రాళ్ల కాలువను పొలాలకు వెళ్లే రోడ్డు పొలాలకు వెళ్లే రోడ్డు పొలాలకు వెళ్లే రోడ్డు కల్వర్ట్ నిర్మాణం కల్వర్ట్ నిర్మాణం కల్వర్ట్ నిర్మాణం కల్వర్ట్ నిర్మాణం రాళ్ల కాలువను మైసన్నగూడెంలోని రాళ్ల కాలువను మైసన్నగూడెంలోని రాళ్ల కాలువను రై మైసన్నగూడెంలోని రాళ్ల కాలువను కలవర్టు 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 రోడ్డు నిర్మాణం రోడ్డు నిర్మాణం రోడ్డు నిర్మాణం.
బాగు చేయాలి. బాగు చేయాలి. వేయాలి. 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 చేయాలి. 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 బాగు చేయాలి. బాగు చేయాలి. బాగు చేయాలి. బాగు చేయాలి. కట్టాలి. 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 చేయాలి. చేయాలి. చేయాలి.